Journalist TV న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే, కానిస్టేబుల్పై కత్తితో విచక్షణారహితంగా దాడి చేసి పరారైన ఓ అంతర్రాష్ట్ర క్రిమినల్ను పోలీసులు పట్టుకుని జైలుకు పంపారు. మూడు నెలల వ్యవధిలోనే నలభై మూడు నేరాలకు పాల్పడిన దొంగను పట్టుకుని పెద్ద మొత్తంలో నగదు, బంగారాన్ని రికవరీ చేశారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ శివారులోని ఈ నెల పదివ తేదీన నరేష్ అనే కానిస్టేబుల్పై కత్తితో దాడి చేసి పారిపోయిన ఏపీకి చెందిన అంతర్రాష్ట్ర దొంగ తిరువీధుల సురేందర్ను పోలీసులు పట్టుకున్నారు. ఇక ఈ సందర్భంగా కేసు నమోదుకు సంబంధించిన నేడు కేసు పోలీసులు కమిషనర్ సునీల్ దత్ మీడియా సమావేశం నిర్వహించి పలు విషయాలను వెల్లడించారు. మూడు వందల రూపాయల కోసం దొంగతనం మొదలుపెట్టిన సురేందర్ ప్రస్తుతం గజ దొంగగా మారాడని, గడిచిన మూడు నెలల వ్యవధిలో రెండు తెలుగు రాష్ట్రాలలో నలభై మూడు నేరాలకు పాల్పడినట్లు తెలిపారు. ఇక ఓ కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న సురేందర్ ఏడాది జనవరి ఇరవై ఐదో తేదీన తేదీన బెయిల్పై బయటకు వచ్చారని, ఇక తర్వాత కూడా అనేక నేరాలకు పాల్పడ్డారని తెలిపారు. చోరీలకు పాల్పడే సమయంలో టెక్నాలజీ సైతం సురేందర్ బాగా ఉపయోగిస్తారని, నేరం చేసిన తనంతరం దోచుకున్న నగదు, బంగారాన్ని దగ్గరలోని శ్మశాన వాటికలో దాచిపెట్టి ఆ తర్వాత వాటిని విక్రయించి సొమ్ము చేసుకుంటాడని వివరించారు. ఇక సురేంద్ర వద్ద నుంచి దాదాపు నాలుగు వందల అరవై ఒకటి పాయింట్ ఎనిమిది గ్రాముల బంగారం, నాలుగు వందల ఇరవై తొమ్మిది గ్రాముల వెండి, మూడు పాయింట్ మూడు ఏడు లక్షల నగదు, రెండు బైక్లు, ఒక మొబైల్ ఫోన్ను, మొత్తం నలభై ఐదు లక్షల రూపాయల విలువ గల ప్రాపర్టీ రికవరీ చేశామని, పూర్తి విచారణ చేపట్టిన అనంతరం కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని, పీడీ యాక్ట్ కూడా నమోదయ్యేలా చేస్తామని పేర్కొన్నారు. అంతరాష్ట్ర దొంగ సురేందర్ను పట్టుకుని సత్తుపల్లి పోలీసు టీంను సిపి సునీల్ దత్ అభినందించారు.
ఆయన డ్యూటీ చేసినప్పుడు వెల్ పర్ఫార్మింగ్ మనిషి పీసీ మీద అటాక్ చేసింది. మన పీసీతో పాటు ఇద్దరు పీసీస్ కూడా ఉన్నారా, వాళ్ళ ఇద్దరి మీద ఆయన అటాక్ చేసింది. ఒక పీసీకి నైఫ్తో అటాక్ చేసింది, గాయాలు పడాలి. ఇది మర్డర్ ఇంటెన్షన్తో ఆయన మీద అటాక్ చేసింది. ఈ క్రమంలో మన పీసీ ఆయనకి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆయన ఒక హ్యాబిచువల్ అఫెండర్ తిరువెందుల సురేందర్. అదే మన పీసీ మీద అటాక్ జరిగింది. అది ఆ అఫెండర్కి మన టోట్ లోకల్ ఇన్స్పెక్టర్ టీమ్ ఫామ్ చేసి రెగ్యులర్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన తర్వాత త్రీ పిఎంకి eighteen three two thousand twenty five three పిఎంకి వైకుంఠ ధామం కొత్తూరు విలేజ్ దగ్గర ఆయనకి పట్టుకోవడం జరిగింది. మన ఆ టీంలో T Kavitha, P C two seven five nine M Naresh Kumar, P C two zero two two M Srinivas, వాళ్ళ అందరూ ఆయనకి పట్టుకోవడం జరిగింది. హిస్టరీ మేము మీకు అందరికీ చెప్తాము. ఆయన ఒక ఫస్ట్ అఫెన్స్, ఆయన తల్లికి ఒక చీరలు సారీ పర్చేజ్ చేయడానికి చేసింది, త్రీ హండ్రెడ్ రూపీస్ కోసం చేసింది. తర్వాత ఈ క్రైమ్లో ఆయన రెగ్యులర్గా ఇన్వాల్వ్ అయ్యి హ్యాబిచువల్ అఫెండర్ అయ్యారు. ఈ క్రమంలో ఆయన టోటల్ ఈ ఈ రోజు వరకు ఇప్పటి వరకు నైంటీ ఆఫెన్సెస్ ప్రాపర్టీ ఆఫెన్సెస్లో ఇన్వాల్వ్మెంట్ ఆయనకి ఉంటుంది. Twenty five eleven two thousand twenty four last year పోయిన సంవత్సరం ఆయనకి ఒక ఈ బెయిల్ నుంచి రాజమండ్రి జైలు నుంచి ఆయనకి రిలీజ్ అయింది, బెయిల్ బయట వచ్చారు ఆయన. ప్రీవియస్లో కూడా ఆయనకి ఒక కన్విక్షన్ ఉంది. చాలా చాలపల్లి ఖమ్మం పోలీస్ కమిషనరేట్లో four cases Kothagudem, three cases Mahabubabad, three cases Warangal commissionerate, seven cases Suryapet, five cases Nalgonda, five cases in Eluru, one case in West Godavari. Total forty three cases the last three మంత్స్లో ఆయన కమిట్ చేయడం జరిగింది. ఆయన అంతా హ్యాబిచువల్గా ప్రొఫెషనల్ దొంగ. ఆయనకి టెక్నాలజీ కూడా తెలుస్తుంది, బాగానే యూజ్ చేసి పోలీస్కి ఇంటరోగేషన్ టెక్నిక్స్, పోలీస్కి ఎట్లా ఇది identification of houses, Google map download చేసి ఇందులో హౌసెస్కి మార్క్ చేసి ఎక్కడ ఎక్కడ పొటెన్షియల్ హౌసెస్ ఉన్నాయి అది మార్క్ చేసిన తర్వాత ఇమీడియట్గా ఆఫెన్స్ చేసి అదే రాత్రికి ఈ ప్రాపర్టీకి తీసుకొని ఎక్కడైనా లోకల్గా ఐడెంటిఫై చేసి అక్కడ ప్రాపర్టీ పెట్టి దాని తర్వాత మళ్ళీ వచ్చి ప్రాపర్టీ కలెక్ట్ చేసి సేల్ చేస్తాడు. కొందరికి డీటెయిల్ ఇస్తాం. Total four sixty one point one eight grams gold ఆయనతో సీజ్ అయింది. Silver ornaments four twenty four grams, ఒక మొబైల్ ఫోన్, ఒక Unicorn bike and one Glamour bike, cash three lakh thirty three thousand. Total worth ప్రాపర్టీకి forty five lakh approximately ఉంటుంది. మీద అటెంప్ట్ టు మర్డర్ కేస్ లో ఆయనకి మేము రిమాండ్ చేస్తాము. ఆయనకి కఠిన చర్యలు రావాల్సింది మనకు ఒక ఈ ఇన్వెస్టిగేషన్ కోసం ఇన్స్పెక్టర్ గారు కిరణ్ కిటి కిరణ్ పర్సనల్ ఇన్వెస్టిగేషన్ తీసుకొని ముందుకు నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాము. So this investigation will.